జయప్రదం చేసుకోవడానికి మీరందరూ తోడ్పాటు చేసి ఎప్పుడు సుధాకరణ మనకి సహకారం అందిస్తారు. దేశవ్యాప్తంగా కూడా పేరు. దీంట్లో ఉండేటువంటి మత్స్య కార్మికులు వాళ్ళు కూడా సంఘాలు ఏర్పాటు చేసి పెడుతూ డ్రైవర్లు కూడా బాధ్యత వహించాల్సిన బాధ్యత. ఆటో కొనుక్కున్నాక డ్రైవర్లు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చేసింది. గతంలో అధికారం రాకముందు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ చాలా స్టేట్మెంట్లు ఇచ్చి, మేము వస్తే ప్రభుత్వంలో కానీ అడుగుపెట్టిన నెలకంతా మీకు ఇచ్చిన హామీలను నిలబెడతాము, ఆ ప్రభుత్వం చేసేటువంటి దోపిడీని ఎండగట్టి మేము ప్రజలకి రక్షణగా ఉంటాం, కార్మికులకి రక్షణగా ఉంటాం అని చెప్పినటువంటి కోటా ప్రభుత్వం 15 ఏళ్ళు కావస్తున్నా ఏదో తూతూ మంత్రగా ఇచ్చిన హామీలు కొన్ని అమలు చేస్తూ కొన్నింటిని ఊసేస్తున్న పరిస్థితి. ఇప్పుడు చెప్తున్నారు, మొన్న ఆగస్టు 15 ఫ్రీ బస్ పెట్టారు. ఫ్రీ బస్తో పాటు మనం అడిగాం, ఆటో కార్మికులు ఇస్తామని చెప్పినట్టు 10,000 రూపాయలు ఎందుకు డిపాజిట్ చేయలేదు? వాళ్ళకి మీరు గతంలో చెప్పారుగా, పాదయాత్రలో లోకేష్ గారు చెప్పారు, సంక్షేమ బోర్డులు కూడా ఏర్పాటు చేస్తామని అమాలీస్కి, ఆటో డ్రైవర్లకి. ఏదైతే బిల్డింగ్ కార్మికులకి సంక్షేమ బోర్డు ఉందో ఆ నిధులన్నీ కూడా పక్కదారి మళ్ళించి దాన్ని సంక్షేమ బోర్డులో ఉండేటువంటి క్లెయిమ్స్ చాలా లక్షల క్లెయిమ్స్ పెండింగ్లో ఉన్నాయి బిల్డింగ్ కార్మికులకి. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి, కాలు చేయిపోయిన వాళ్ళకి, ఏ ఒక్కరు కూడా బిల్డింగ్ కార్మికులకి సహకారం అందించడం లేదు. ఎందుకంటే దాంట్లో వచ్చేటువంటి డబ్బులు కూడా పక్కన మళ్ళించుకునేసి గత ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం చేసిందని 15 ఏళ్ళు కావస్తున్న గత ప్రభుత్వం మీద పెడతా ఉంటే మీరే చేంజ్ చేస్తున్నట్టు. ఒకటే చెప్తున్నాం, కార్మికులకి అండగా ఉండే ప్రభుత్వాలు ఏమీ రావట్లా. పెట్టుబడిదారులకి ఊడిగం చేసే పద్ధతిలోనూ, అదానీకు అంబానీకు అన్ని సర్వీస్ అందించే పద్ధతిలోనే ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ప్రతిదీ 44 చట్టాలు అనేక సంవత్సరాలుగా పోరాటం చేసి సాధించుకుంటే ఆ చట్టాలన్నీ కూడా నాలుగు కోళ్లకు మార్చి, అంటే సంఘం పెట్టి హక్కే లేదు, ప్రశ్నించే హక్కే లేదు, మీరు మాట్లాడకూడదు అనే తత్వంలో తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నాలుగు కోళ్లకు మార్చారు.
10 గంటలు 12 గంటలు పని చేయించుకున్నారు. 8 గంటల పని విధానం కోసం అనేక సంవత్సరాలు పోరాటం చేశాం. వందలాది మంది ప్రాణ తర్పణ చేశారు, ఉద్యమాలు చేశాం. అవన్నీ సాధించుకున్నవన్నీ కూడా ఇప్పుడు అదానీ అంబానీకి వాళ్ళ పెట్టుబడిదారులకి సర్వీస్ చేసేదానికి, సేవ చేసేదానికి కార్మికులు గొంతు నొక్కే పద్ధతిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. దానికి తొత్తుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దిశగానే పనిచేస్తున్నది. మనం ఒకటే అడుగుతున్నాం, అయ్యా మాకు చదువుకున్నటువంటి చదువుకి ఉద్యోగం లేకుండా మేము స్వయం పాకను బిల్డింగ్ కార్మికులుగాను, అమాలి కార్మికులుగాను, ఆటో డ్రైవర్లుగాను జీవనం సాగిస్తుంటే మా మీద మీరు గుద్దుబండగా తయారై మా కష్టాన్ని శ్రమను దోసుకునే పద్ధతిలో కాకుండా మమ్మల్ని కూడా ఆలోచించి కార్మికుల పక్షాన ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాం. కానీ ఏమాత్రం కార్మికులకి అండగా లేవు. ఒక పక్కన ఆశా వర్కర్లు, anganwadi workers, scheme workers, mid day meals, school sweepers, school స్వీపర్స్కి అయితే 3,000 రూపాయలు ఇస్తున్నారు, రోజుకు 100 రూపాయలు లెక్కన. ఒక పక్కన స్ట్రీట్ వెండర్స్, వీధి మీద వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులకి 2014లోనే సుప్రీంకోర్టు చట్టం చేయబడింది. అవేమి కూడా ఇంప్లిమెంట్ చేయటంలే. కోర్టులు చెప్తున్నా, చట్టాలు చేయబడినా కొంతమందికి చుట్టాలుగా తయారై ప్రభుత్వాలు ఎవరుస్తున్న రోజులు మన కష్టాలు తీరు. దానికని ఏఐటియుసి రాబోయే కాలంలో వీటన్నిటిపైన పెద్ద ఎత్తున పోరాటాలు చేసి కార్మికుల హక్కుల కోసం నడుం బిగించాల్సిన పరిస్థితి ఆవిర్భవిస్తూ ఉన్నది. ఉండేది ప్రభుత్వం ఎన్నెన్నో చెప్పినా ఏది కూడా ఇంప్లిమెంట్ చేయకుండా దాటవేసే పద్ధతులని వ్యవహరిస్తున్నది. కాబట్టి రేపు సూళ్లూరు పట్టణంలో నూతనంగా ఉండేటువంటి కార్మికుల్ని సమీకరించి పెద్ద ఎత్తున ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల్ని మనం ప్రజలకు తీసుకురావాలి.